తాజాగా కోర్టు తీర్పు ఉత్తర్వులు చేసిన ప్రకారం ఎస్సీ వర్గీకరణ జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. MRPS ఉద్యమం వల్ల, 30 సంవత్సరాల వాళ్ళ ఉద్యమం వల్ల, ఎంతోమంది మాదిగ సోదరుల ప్రాణ త్యాగం వల్ల మరి కామ్రేడ్ మందకృష్ణ మాదిగ గారి పోరాట స్ఫూర్తితో ఇవాళ వాళ్ళ ఎస్సీ వర్గీకరణకు కోర్టు ఒక తీర్పు అనేది ఇచ్చింది. మరి ఆ తీర్పుని ప్రతి రాజకీయ పార్టీ స్వాగతిస్తున్నాయి. ఏదైతే గతంలో చంద్రబాబు గారు కొన్ని సంవత్సరాలుగా ఉన్నప్పుడు ఒక 4-5 సంవత్సరాల పాటు ఈ వర్గీకరణ మన తెలుగు రాష్ట్రాల్లో అమలు చేసిన సందర్భం ఉంది. ఆ తర్వాత మళ్ళీ కోర్టుల్లో కొంతమంది కోర్టులో వేసి దాన్ని ఆఫ్ చేసిన సందర్భం కూడా ఉంది. మళ్ళీ ఇప్పటికీ కోర్టు రాష్ట్రాలకి అనుకూలమైన తీర్పు, అంటే మీరు వర్గీకరణ చేసుకోవచ్చు అనే తీర్పు ఇచ్చింది. దీన్ని కొన్ని రాజకీయ పార్టీలు దీంట్లో మా హస్తం ఉంది, మా హస్తం ఉంది, మా వల్లనే వర్గీకరణ వచ్చింది, మేము కొంతమంది ఇలా లాయన్లు పెట్టాం, అలా లాయన్లు పెట్టాం, రాజకీయ పార్టీల పేర్లు అనవసరం ఇలా ఇలా చెప్పుకుంటూ పోతున్నారు. ఏ రాజకీయ పార్టీ అయినా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఓటు బ్యాంకు కోసం ఏదైనా కొద్ది గొప్ప చేసి ఉండొచ్చు. అది కేవలం మాదిగ సోదరుల మీద ఎవరూ ప్రేమతో చేయరు, కేవలం ఓటు బ్యాంకు కోసమే, ఓట్ల కోసమే చేస్తారు. ఆ చేసేదేదో కొంత హెల్ప్ అయి ఉండొచ్చు. కానీ ఇవాళ కోర్టు తీర్పు ఇచ్చిందంటే కేవలం మందకృష్ణ మాదిగ గారి వల్లనే. ఆయన పోరాట పటిమ, మాదిగ సోదరుల ఉద్యమం, ఎంతోమంది ఆ సోదరుల ప్రాణ త్యాగం వల్ల ఇవాళ ఆ తీర్పు వచ్చింది. ఇదే MRPS ఏర్పడకపోతే, MRPS అధ్యక్షుడు, వ్యవస్థాపకుడు మరి మందకృష్ణ మాదిగ గారే ఉద్యమం స్టార్ట్ చేయకపోతే ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎస్సీ వర్గీకరణ చేసి ఉండేదా? కోర్టులు ఇవాళ తీర్పు వచ్చిండేదా? అంటే మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, తెలంగాణ ఉద్యమం కానివ్వండి, ఇప్పుడు MRPS ఉద్యమం కానివ్వండి, ఒకటే. ఎవరైనా సరే ఒక నాయకుడు ముందుండి నడిపితే దానికి ప్రజలు ఖచ్చితంగా దాంట్లో న్యాయాన్ని గుర్తించి ఉద్యమం చేస్తారు. అలాగే తెలంగాణ ఉద్యమం కేసీఆర్ సారథ్యంలో నడిచింది. అది తెలంగాణ ప్రజలు మొత్తం కొన్ని వందల మంది ప్రాణత్యాగాల అనంతరం ఎప్పుడూ చాలా లేటుగా ఒక 14 సంవత్సరాల తర్వాత మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది. అట్లాగే ఇవాళ MRPS ఉద్యమం తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యమం కంటే ముందే మరి 1994లో కంటే ముందే మరి అప్పుడే 94 ఆ మధ్యలో ఏర్పడ్డ MRPS, 94లో ఏర్పడ్డ MRPS అనే ఒక ఉద్యమం మందకృష్ణ మాదిగ గారి సారథ్యంలో మరి 30 సంవత్సరాల తర్వాత అప్పట్లో ఆ పోరాటం చూస్తే నిజంగా తెలంగాణ ఉద్యమం గుర్తుకొస్తుందన్నమాట.
నీట్ యూజీసీ పరీక్ష లీకేజీపై ముగ్గురు సభ్యుల సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. కేవలం ఈ కారణంతో పరీక్ష రద్దు చేయాల్సిన అవసరం లేదని గత నెలలో తీర్పునిచ్చింది. ఆయన సవాల్ వెల్లడించింది. నాకు రద్దయితే లేటెన్సీ లోపాల వల్ల లీకేజ్ జరిగిందని ధర్మాసనం అభిప్రాయపడింది.
వాళ్ళ పోరాటం, వాళ్ళ ప్రతిభ, అప్పట్లో వాళ్ళు చేసిన ఉద్యమాలు, ప్రాణత్యాగాలు, ఇవన్నిటికీ
ఇలాంటి పరీక్ష పునరావృతం కాకుండా తక్షణమే లోపాలను సరిదిద్దుకోవాలని సూచించింది. నీట్ యూజీసీ పరీక్ష రద్దు చేయాల్సిన అవసరం Supreme court chief justice DY Chandrachud నేతృత్వంలోని ధర్మాసనం
త్యాగం మొత్తం చూస్తే చివరికి 30 సంవత్సరాల తర్వాత మాదిగ సోదరుల ఆశ నెరవేరింది. ఇప్పుడు వర్గీకరణ వచ్చింది. రాబోయే రోజుల్లో ఒక 5-10 సంవత్సరాల్లో నిజంగా చాలామందికి రిజర్వేషన్ల ద్వారా ఉద్యోగాలు సాధించి వాళ్ళ జీవనోపతిని ఒక స్థాయికి ఎదిగి వాళ్ళ కుటుంబాలు ఒక స్థాయికి వచ్చే పరిస్థితి ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది.
నీట్ పేపర్ లీకేజ్లో ఎలాంటి వ్యవస్థీకృత దురంధరాలు జరగలేదని ధర్మాసనం అభిప్రాయం పరీక్ష సంస్కరణలు స్థాయిలో లీకేజీ జరగలేదని, పేపర్ లీకేజ్ పర్యావరణానికి పాఠం మాత్రమే జరిగిందని
ఈ పటిమ, ఈ త్యాగం, ఈ వ్యవహారం ఇదంతా కూడా కేవలం ఒక మందకృష్ణ మాదిగ వల్లే అయింది తప్ప ఏ రాజకీయ పార్టీ వల్ల కాదు. రాజకీయ పార్టీలు, అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ ప్రతిఫలం అనేది మా వల్ల వచ్చిందని చెప్పుకోవటానికి ఒక దారులు వెతుక్కుంటున్నాయి, అనేక రకాలుగా చెప్పుకుంటున్నారు.
ధర్మాసనం వెంటనే పరిష్కరించాలని భవిష్యత్తులో ఇలాంటి తప్పులు పునరావృతం
ఇది ఎవ్వరూ నమ్మొద్దు, ఏ రాజకీయ పార్టీ నమ్మొద్దు. వాళ్ళు ఓటు బ్యాంకు కోసం కొంత హెల్ప్ చేసి ఉండొచ్చు, MRPS ఉద్యమానికి హామీలు ఇచ్చి ఉండొచ్చు. దీంట్లో ముఖ్యంగా మొన్న పోల్చుకుంటే నరేంద్ర మోడీ గారు మరి ఇక్కడ తెలంగాణలో ఒక పెద్ద సభ ఏర్పాటు చేసి ఎన్నికల కంటే ముందు ఆయన హామీ ఇచ్చిన సందర్భం ఉంది.
ఈ నేపథ్యంలో పరీక్షల్లో సంస్కరణల కోసం నిర్మించిన విశ్వ మార్గదర్శి నేతృత్వంలోని సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది.
హామీ ఇచ్చిన ప్రకారం వాళ్ళు ఢిల్లీలో సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేసినందుకే ఈ ప్రతిఫలం వచ్చిందని చెప్పొచ్చు, ఖచ్చితంగా చెప్పొచ్చు.
ప్యానెల్ను మరింత విస్తరించాలని కోరింది.
ఎందుకంటే ఎవరు హామీని గతంలో చంద్రబాబు గారు కానీ, మరి కేసీఆర్ ఒకసారి అసెంబ్లీలో తీర్మానం చేసిన సందర్భం కానీ ఇవన్నీ కూడా చూస్తూనే ఉన్నాం.
పరీక్ష విధానంలో లోపాలు సరిదిద్దేందుకు అవసరమైన చర్యలపై చర్చ 30వ తేదీ కల్లా నివేదిక అందజేయాలని నిర్ణయించింది. నివేదిక అందజేసిన తర్వాత అదుపు అమలు చేసే అంశాలపై 2 వారాల్లో నిర్ణయం తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వానికి కేంద్ర సుప్రీంకోర్టు ధర్మాసనం ఆదేశాలు జారీ
కానీ ఉద్యమం లేనిది ఎవ్వరు మనల్ని లెక్క చెయ్యరు అనే దానికి ఇది నిదర్శనం. తెలంగాణ ఉద్యమం, తెలంగాణ రాష్ట్రం ఉద్యమం ద్వారానే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డది. అలాగే ఇలా ఎస్సీ వర్గీకరణ 30 సంవత్సరాల ఉద్యమం ద్వారానే ఎస్సీ వర్గీకరణ ఏర్పడ్డది. ఏదైనా సరే ఒక ఉద్యమం ఉంటేనే రాజకీయ పార్టీలైనా సపోర్ట్ చేస్తే తప్ప ఏ ఉద్యమం లేకుండా ఎవ్వరూ సపోర్ట్ చేయరు, ఎవరు ప్రజా సమస్యలు పట్టించుకోరు అనే దానికి నిదర్శనం.
మే 5వ తేదీన వైద్య విద్యలో ప్రవేశం కోసం నీట్ యూజీ పరీక్ష నిర్వహించారు. దేశంలో గల 500 లక్షల నగరాల్లో 750 పరీక్ష 23 లక్షలకు పైగా విద్యార్థులు హాజరయ్యారు.
ఒక కీలకమైన సమస్య ఖచ్చితంగా అది 100% సక్సెస్ కావాలంటే ఉద్యమం కంపల్సరీ. ఈ క్రెడిట్ మొత్తం మందకృష్ణ మాదిగ గారికి దక్కాలని చెప్పేసి, అట్లాగే ప్రాణాలు కోల్పోయిన మాదిగ సోదరులకి, ఉద్యమం చేసిన ఒక్క మాదిగ సోదర ప్రతి ఒక్క కార్యకర్తకి, MRPS కార్యకర్తకి, మందకృష్ణ మాదిగ గారికి అందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీరు ఇప్పుడు ఏదైతే ఈ రిజర్వేషన్ వచ్చిందో మరి ప్రతి లేని కుటుంబం రాబోయే కాలంలో ఒక ఉన్నత స్థాయికి ఎదగాలని చెప్పేసి కోరుకుంటూ MRPS కార్యకర్తలకు, మందకృష్ణ మాదిగ గారికి, ప్రాణత్యాగం చేసిన కుటుంబాలకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎస్సీ వర్గీకరణ వచ్చినందుకు చాలా సంతోషంగా తెలియజేస్తూ నేను మీ శ్రీనివాస రాథోడ్.
పేపర్ లీక్ ఘటనపై పరీక్ష పలువురు దాఖలు చేసిన సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ ఇవాళ తుది తీర్పు.